ఎస్టాబ్లిష్ కానివ్వకుండా కేసీఆర్ ఇట్లాంటి దిక్కుమాలిన మాటలు వినలేదు కాబట్టి కేసీఆర్ వారసుడు అక్కడ ఉన్నాడు.
హ్మ్.
అందుకని బీఆర్ఎస్కి వాళ్ళు ఓడిపోయినా కూడా పెద్ద భయం లేదు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఓడిపోతే రేపు పొద్దున ఏంటి భయం?
హ్మ్.
After Chandrababu who is that?
అంతే. అవును.
అట్లాగే ఎందుకు పవన్ కళ్యాణ్ వెంటబెట్టుకు తిరగాల్సి వస్తుంది చంద్రబాబు?
హ్మ్.
దాని వెనకాల రాధాకృష్ణ కారణం.
హ్మ్.
లోకేష్ నాశనం చేసుకొస్తున్నది రాధాకృష్ణ.
హ్మ్.
ఈయనకేంటంటే అపారమైనటువంటి పాతకాలపు ప్రేమలు ఉంటాయి చూడండి, రాక్షస ప్రేమ, చంద్రబాబు మీద రాక్షస ప్రేమ.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రాక్షస ప్రేమతో అడ్డదిడ్డమైనటువంటి కారుకోత కథనాలన్నీ రాసుకొస్తారు.
హ్మ్.
షర్మిల విషయంలో ఇంతకుముందు ఏం చెప్పారు, ఈయనే చెప్పింది గుర్తు తెచ్చుకోండి.
హ్మ్.
షర్మిల అన్న మీదన ఎదురు తిరుగుతుంది, కానీ తిరగల, వెళ్ళి తెలంగాణలో కూర్చుంది, అయిపోయింది.
అవును. హ్మ్.
తర్వాతన ఎవరు ట్రై చేస్తున్నారు, అప్పటి నుంచి ఈయన ట్రై చేస్తానున్నారు. షర్మిల ఏంటంటే తన అన్నతో విభేదించిన తర్వాతన తన సొంత ఉనికి కోసం ప్రయత్నిస్తున్నప్పుడు ఒక మీడియా సపోర్ట్ కావాలి కాబట్టి ఈయన్ని అప్రోచ్ అయింది, మేబీ త్రూ అనిల్ ద్వారా. అప్పటి నుంచి ఆమె మెదడును ప్రభావితం చేయడం ప్రారంభించారు. అందుకనే తెలంగాణలో పోటీ చేయకుండా ఆపడంలో రాధాకృష్ణ పాత్ర కూడా ఉందంటారు.
ఓకే. హ్మ్.
రేవంత్ రెడ్డి సూచనలని తీసుకెళ్ళి ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆమెను కన్విన్స్ చేసి ఆపారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆర్కే అని చెప్తారనమాట.
హ్మ్.
తర్వాత ఆంధ్రాకి తీసుకురావడం వెనకాల కూడా అదే హస్తం ఉంది. అందుకనే మన ఈయన జగన్మోహన్ రెడ్డి కుటుంబాల్లో చిచ్చు పెడతారంది రాధాకృష్ణ దృష్టిలో పెట్టుకున్నా, అది నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఏంటి, ఇప్పుడు ఆ షర్మిల ఈయన కోరుకున్నట్టుగా రోజు రెచ్చిపోవాలి, రోజు అన్న గురించి ఏదో కామెంట్ చేయాలి.
హ్మ్.